హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ కానిస్టేబుల్ ఎస్ఐ యాస్పిరెంట్స్ అందరికీ నమస్తే. చాలామంది అభ్యర్థులు ఏమిటంటే, అన్న AP SI notification వచ్చింది కానిస్టేబుల్తో పాటు, మరి తొందరగా అయితే ఎస్ఐ నోటిఫికేషన్ కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది, ట్రైనింగ్ కూడా వెళ్ళడం జరిగింది. కానీ ట్రైనింగ్కి వెళ్ళింది కేవలం సివిల్ వాళ్ళు మాత్రం వెళ్ళారు. మే 26 నుండి మనకు ఏపీఎస్పి ఎస్ఐకి సంబంధించిన వాళ్ళు వెళ్ళడం జరుగుతుందండి. మరి వీళ్ళకు 9 నెలలు అంటే ఈ యొక్క ఇయర్ ఎండింగ్ నాటికి వాళ్ళు కంప్లీట్ చేసుకుంటారు. అంటే 2024 ఎండింగ్ నాటికి కంప్లీట్ చేసుకుంటారు. మరి వీళ్ళు చూసినట్లయితే ఏపీఎస్పి ఎస్ఐలు చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు 25 జనవరి ఫిబ్రవరి నాటికైతే కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళకి ట్రైనింగ్ సెంటర్ వచ్చేసి అనంతపురం, మీకు తెలిసింది, అనంతపురం డిస్టిక్లో జరుగుతుంది. మరి ఈ యొక్క ట్రైనింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మరి మనకు మరి కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చే అవకాశం ఉంటుంది అని చాలామంది అభ్యర్థులు అడిగిన ప్రశ్నకైతే సమాధానం చూడండి. మనకు 2025 ఉంది, ఓకేనండి, 2025, అదేవిధంగా 2026. 2024లో అయితే ఇంకా క్లియర్, ఓకేనా. కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది జూన్లో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. మరి ఏర్పడిన తర్వాత మనకైతే ముందుగా స్టార్ట్ అయ్యేది కానిస్టేబుల్ ప్రాసెస్ అనేది తొందరగా ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. అక్టోబర్ ఎండింగ్ నాటికి, నవంబర్ నాటికి కంప్లీట్ అవుతుంది. మరి నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఈ యొక్క ఎస్ఐ నోటిఫికేషన్ ఒకవేళ ఆ సమయంలో ఇవ్వడానికి కూడా చాలా ఇవ్వడానికి అవకాశం లేదు అన్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఏమిటంటే ట్రైనింగ్లో ఆల్రెడీ ఉన్నప్పటికీ మనకు వెంటనే నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు చాలా తక్కువ. ఓకే ఫ్రెండ్స్, కాబట్టి అంటే తొందరగా మనం ఎక్స్పెక్ట్ అయితే చేయలేము. 2024లో అయితే ఎస్ఐ యొక్క నోటిఫికేషన్ అయితే ఎక్స్పెక్ట్ అయితే చేయలేము. 2024లో కానిస్టేబుల్ ప్రాసెస్ అయితే తొందరగా కంప్లీట్ అవుతుంది. మరి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే 2025లో, ఓకేనండి, 2025లో అంటే యొక్క ప్రభుత్వం మారితేనేమో కొత్తగా ప్రతి సంవత్సరం క్యాలెండర్ అన్నారు, మరి అది జరుగుతుందో లేదో మనకు తెలియదు. కాబట్టి దాని పరంగా మనం ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మనం ఎక్స్పెక్టేషన్ అయితే కరెక్ట్గా మనం చెప్పాలంటే ఎప్పుడు వచ్చేదంటే 2025 జూన్లో కానీ, అదేవిధంగా జూన్లో మిస్ అయితే నవంబర్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ జూన్లో నవంబర్లో రెండు మిస్ అయితే 26 జనవరిలో వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క ఎస్ఐ నోటిఫికేషన్ అనేది 2025 ఈ ఇయర్లో అయితే ఏముండదు. 2025 జూన్లో అయితే నవంబర్, నాకు తెలిసి మోస్ట్లీ నేను ఏమనుకుంటున్నాను 100%గా అయితే మనకు నవంబర్లో వచ్చే అవకాశం ఉంది. 2025 నవంబర్లో వచ్చే అవకాశం ఉంటుంది. జూన్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, కానీ 100% నా యొక్క అంచనా అయితే మోస్ట్లీ నవంబర్లో వచ్చే అవకాశం ఉంటుంది. బై మిస్టేక్ మిస్ అయితే 26th జనవరిలో వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనండి. మరి వేకెన్సీ ఎంత ఉండొచ్చు ఫ్రెండ్స్? వేకెన్సీ అంటే మనము కరెక్ట్గా అయితే మనం చెప్పలేము. కాకపోతే ఇప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్లో కేవలం సివిల్, ఏపీఎస్పి ఈ రెండు, ఏపీఎస్పి ఈ రెండు మాత్రం ఇవ్వడం జరిగింది. మీకు తెలిసిందే ఆల్రెడీ ఆ విషయం. అది కానిస్టేబుల్లో పీసీలో అదే నోటిఫికేషనే, అదే పోస్టులే, ఎస్ఐలో కూడా అవే పోస్టులే, సివిల్, ఏపీఎస్పి. మరి మిగతా డిప్యూటీ జైలర్ పోస్టులు ఎక్కడున్నాయి, ఫైర్ పోస్టులు ఎక్కడున్నాయి, ఏఆర్ పోస్టులు ఎక్కడున్నాయి, ఇవన్నీ కూడా ఒకవేళ నెక్స్ట్ నోటిఫికేషన్లు యాడ్ చేసినట్లయితే నాకు తెలిసి మినిమం 400 నుండి 450, నాకు తెలిసి ఇంకా 500 వరకు కూడా ఉండే అవకాశం ఉంటుంది. నా యొక్క ఎక్స్పెక్టేషన్ ఏంటంటే 450 నుండి 500 వరకు అయితే వేకెన్సీ ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గత 4 సంవత్సరాల తర్వాత మనకు నోటిఫికేషన్ ఇది రావడం జరిగింది. అవి కూడా ఈ యొక్క ఇందులో సివిల్ పోస్టులు ఉన్నప్పటికీ ఏపీఎస్పీ అయితే 96 పోస్టులే ఉన్నాయి. మరి ఏఆర్, డిప్యూటీ జైలర్, ఫైర్ ఇవన్నీ కలుపుకుంటే నాకు తెలిసి రాబోయే నోటిఫికేషన్లు అయితే 450 నుండి 500 పోస్టులు అయితే ఉండే అవకాశం ఉన్నట్టు నాకు అంచనా ప్రకారం అయితే 450, 500 ఉండే అవకాశం ఉంటుంది అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క అంచనా అయితే ఎఫ్సి నోటిఫికేషన్ అయితే మనం 25 జూన్ కానీ నవంబర్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, బై మిస్టేక్ మిస్ అయితే జనవరిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు, 26th జనవరిలో. ఇది ఫ్రెండ్స్ ఎక్స్పెక్టేషన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఎవరైనా లాంగ్ టర్మ్ బ్యాచ్ ప్రిపేర్ అవుతున్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఇప్పటి నుంచి మంచి ప్రణాళిక ఏర్పాటు చేసుకుని ప్రిపేర్ అవ్వండి. ఎస్ఐకి ఖచ్చితంగా మనకు లాంగ్ టర్మ్ అనేది చాలా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఓకేనా? కానిస్టేబుల్ అంటే సరే ఓకే, 6 నెలల్లో కొట్టచ్చు, 8 నెలల్లో కొట్టచ్చు. కానీ ఎస్ఐ అలా కాదు, మ్యాథ్స్ బాగా ప్రాక్టీస్ చేయాలి, డెప్త్ నాలెడ్జ్ అనేది అవసరం, సబ్జెక్ట్పై గ్రిప్ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.